Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్. మేడగది పాఠకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, డిసెంబర్ 25, 2024. నేటి ధ్యానాంశం: మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. నేటి వాక్య భాగంగా మత్తయి సువార్త 1వ అధ్యాయము 18 నుండి 25 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. మత్తయి సువార్త 1వ అధ్యాయము 20, 21 వచనాలు. మా కుమారుని పుట్టుక నాకు నా భార్య అలిస్సాకు ఒక గొప్ప బహుమానం. వాడు పుట్టినరోజు మరియు ఆ రోజు అలిస్సాకి సిజేరియన్ ఆపరేషన్ చేయాల్సి వచ్చినందున నేను అనుభవించిన ఒత్తిడి నాకింకా గుర్తున్నాయి. ప్రసవ సమయంలో నేను ఆమె ప్రక్కనే ఉన్నాను. నా కుమారుని మొదటి కేక, అనగా మొదటి ఏడుపు నేను విన్నాను. ప్రభు యొక్క జన్మకు ప్రత్యక్ష సాక్షిగా ఉన్న యోసేపు ఆనాడు ఎలాంటి అనుభూతి చెందాడో నేను అర్థం చేసుకోగలను. సాధారణంగా ఏ బిడ్డ పుట్టుకైనా ఒక బహుమానమే. కానీ యేసుక్రీస్తు యొక్క జన్మ మానవాళికి దేవుడిచ్చిన గొప్ప బహుమానం. యేసు పుట్టినప్పుడు ఆయన సర్వమానవాళికి రక్షణ తేవడానికే ఈ లోకానికి వచ్చాడని మరియా యోసేపులకు తెలుసు.
క్రిస్మస్ సమయంలో మనము ఇతరులకు ఇవ్వడానికి ఒక పరిపూర్ణమైన బహుమానం కోసం వెతుకుతూ అసలు దేవుడు మనకిచ్చిన పరిపూర్ణమైన బహుమానమైన యేసుక్రీస్తును నిర్లక్ష్యం చేస్తాం. యేసుక్రీస్తు ద్వారా రక్షణ అంటే మనము శాశ్వతంగా దేవుని చేత ప్రేమించబడ్డామని అర్థం. దేవుడిచ్చిన ఈ ప్రేమపూర్వక బహుమానం ద్వారా మనం ఒకరినొకరు ప్రేమించుకోవడానికి ప్రేరేపించబడుతున్నాము. ఈ బహుమానాన్ని అందరూ ఉచితంగా తీసుకోవచ్చు. ఒకసారి ఈ బహుమానాన్ని స్వీకరిస్తే అది వారి జీవితాన్నే మార్చివేస్తుంది. నేటి ధ్యానం: మానవాళికి అనుగ్రహింపబడిన అత్యంత పరిపూర్ణమైన బహుమానం యేసుక్రీస్తు. ప్రార్థన. ప్రియ తండ్రి, నీ కుమారుడైన యేసు అను పరిపూర్ణమైన బహుమానముకై మరియు ఆయన ద్వారా మాకు అనుగ్రహించిన రక్షణకై కృతజ్ఞతలు. మా ప్రభువైన యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: మొదటిసారిగా తల్లిదండ్రులైన వారు. తన అనుభవాన్ని ఈనాటి అనుదిన ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Steven McNeil, North Carolina, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.